శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము ఎనుబది ఆరవ సర్గము. లక్ష్మణుడు ఇంద్రజిత్తుపై శరవర్షమును కురిపించుటను, హనుమంతుడు రాక్షస సేనను హతమార్చుటను చూచి ఇంద్రజిత్తు సౌమిత్రితో యుద్ధమునకు దిగుట, ఇంద్రజిత్తుపై విజృంభింపుమని విభీషణుడు లక్ష్మణునకు సూచించుట, నికుంభిలా చైత్య సమీపమునకు చేరియున్న ఆ సమయమున శత్రువులకు అపజయము కలిగించుటకును తమకు జయము చేకూరుటకును అనువుగా విభీషణుడు లక్ష్మణునితో ఇట్లు పలికెను. లక్ష్మణ, ఇదిగో మేఘముల వలె నల్లగా కనపడుచున్న ఇది అంతయు రాక్షస సేన. అభిచారహోమ కార్యములు ముగియకముందే వృక్షములు ఆయుధములుగా గల ఈ వానర వీరులచే ఈ సైన్యమును మట్టి గరిపింపజేయవలెను. సౌమిత్రి, ముందు ఈ మహాసేనను చిన్నా భిన్నమొనర్చుటకై పూనుకొనుము. ఈ రాక్షస సైనికులు నశించినచో అనగా దెబ్బతినినచో రాక్షసరాజు సుతుడు మన కంటబడును. కనుక నీవు ఈ హోమకార్యములు ముగియు లోపలనే ఇంద్రుని వజ్రాయుధము వలె తిరుగులేని నీ శరములతో వెంటనే శత్రువులను కకావికలొనర్చుచు పురోగమింపుము. మహావీర, రావణసుతుడు కటికి దుర్మార్గుడు, మాయలమారి, అధర్మపరుడు, ముల్లోకములను గడగడలాడించువాడు. అట్టి ఆ క్రూరకర్ముని జయింపుము. సహృదయుల మాటల ఆంతర్యమును గ్రహించుటలో మేటి అయిన లక్ష్మణుడు విభీషణుని సూచనలను అనుసరించి ఇంద్రజిత్తుపై శరవర్షమును కురిపించెను. వృక్షములు, పర్వత శిఖరములు, గోళ్లు ఆయుధములుగా గల వానరవీరులు, భల్లూకయోధులు అచట నిలిచియున్న రాక్షస సేనపై ఒక్కుమ్మడిగా విజృంభించిరి. అంతట రాక్షసయోధులును వానర సైనికులను హతమునర్పదలచిన వారై అనగా చంపబూనిన వారై పదునైన బాణములను, ఖడ్గములను, బల్లెములను, ఇనుప గుదియలను చేబూని వారిని ఎదిరించి నిలిచిరి. వానర రాక్షసయోధుల మధ్య ఘోరముగా సంకుల సమరము జరిగెను. ఆ రణకోలాహల ధ్వనులు లంకయందంతటను నినదించెను. ఆ యుద్ధమున రాక్షసయోధులు వివిధములగు ఆకారములు గల శస్త్రములను, వాడి అయిన బాణములను, వానరవీరులు మహావృక్షములను, ఘోరమైన మహాగిరిశిఖరములను తీవ్రముగా ప్రయోగించిరి. వాటితో ఆకాశము పూర్తిగా కప్పివేయబడెను. వికృతములైన ముఖములు, బాహువులు గల ఆ రాక్షసయోధులు శత్రుభయంకరముగా శస్త్రములను ప్రయోగించిరి. అట్లే ఆ యుద్ధమున వానరవీరులు సమస్త వృక్షములతోడను పర్వత శిఖరములతోడను రాక్షసులను అందరినీ కొట్టి కొట్టి చంపిరి. మహాకాయులు మిగుల బలశాలురు అయిన భల్లూక వానర ప్రముఖులు తమను అట్లు చీల్చి చెండాడుచుండగా ఆ రాక్షసులు భయముతో మిగుల గడగడలాడసాగిరి. ఎదిరింపశక్యముగాని వాడైన ఆ ఇంద్రజిత్తు శత్రువుల చేతిలో తన సేన చావు దెబ్బతిని విషాదమున మునిగియున్నట్లు విని హోమకార్యములను మానివైచి అందుండి లేచెను. పిమ్మట ఆ నిశాచరుడు దట్టముగానున్నాచటి వృక్ష సమూహము నుండి బయటకి వచ్చి అంతకు ముందే జవనాశ్వములను పూంచి సిద్ధపరచబడియున్న రథమును అధిరోహించెను. అప్పుడు నల్లని మేఘకాంతులతో ఒప్పుచున్న అతడు శత్రుభయంకరమైన ధనస్సును చేబూనియుండెను. అతడు మిగుల క్రుద్ధుడై ఎర్రబారిన కనులతో ప్రళయకాలం మృత్యువు వలె కన్పట్టుచుండెను. లక్ష్మణునితో యుద్ధము చేయుటకు ఉత్సాహము కలిగియుండి తీవ్రమైన వేగము గలది అగు ఆ రాక్షస సేన రథమునందు కూర్చొనియున్న ఆ ఇంద్రజిత్తును చూడగనే ఆయన చుట్టూనూ చేరెను. శత్రువులను సంహరించుటలో దిట్టయైన హనుమంతుడు మహాపర్వతము వలె ఒప్పుచూ ఆ సమయమున అసాధ్యమైన ఒక మహావృక్షమును పెకలించి తీసుకొని ప్రళయకాలాగ్ని వలె ఆ రాక్షస బలమును దహించి వేయసాగెను. ఇంకనూ ఆ కపివీరుడు రణరంగమున పెక్కు వృక్షములతో దెబ్బతీసి ఆ నిశాచర యోధులను నిశ్చేష్టులను గావించెను. వాయుసుతుడైన హనుమంతుడు బలముగొలది రాక్షస సేనను ధ్వంసమునర్చుచుండగా చూచి వేలకొలది నిశాచరులు ఆయనపై తమ తమ శస్త్రములను వర్షింపజేసిరి. వారు ధరించిన శూలములతోనూ ఖడ్గములతోనూ బల్లెములతోనూ అడ్డకత్తులతోనూ ఇనుపకట్ల గుదియలతోనూ గదలతోనూ చూడముచ్చటగానున్న చక్రములతోనూ వందల కొలది శతఘ్నులతోనూ ఇనుప గుదియలతోనూ భీకరములైన గండ్రగొడ్డళ్లతోనూ పదునైన ములుకులు గల ఇనుప ఆయుధములతోనూ వజ్రాయుధము వలె బలమైన పిడికిలి పోటులతోనూ పిడుగుపాటుల వంటి అరచేతి దెబ్బలతోనూ ఆయనను తీవ్రముగా కొట్టిరి. అప్పుడు హనుమంతుడు ఎంతయో క్రుద్ధుడై వారితో యుద్ధమునర్చెను. పర్వతతుల్యుడు శత్రు సంహారకుడు కపివరుడు అయిన వాయుసుతుడు రాక్షసులను తునుమాడుచుండగా ఆ ఇంద్రజిత్తు చూచెను. పిమ్మట ఆ రావణసుతుడు తన సారథితో, ఓయి ఆ కపియోధుడు అనగా మారుతి ఉన్న చోటికి రథమును పోనిమ్ము. ఇప్పుడు మనము ఉపేక్షించినచో అతడు మన రాక్షస బలములను నశింపజేయగలడు అని పలికెను. వెంటనే ఇంద్రజిత్తు సూచనలను పాటించుచూ శత్రు దురాసదుడైన ఆ నిశాచరుడు అధివసించియున్న ఆ రథముతో ఆ సారథి మారుతి సమీపమునకు బయలుదేరెను. ఎదిరింపశక్యముగాని ఆ ఇంద్రజిత్తు హనుమంతుని కడకు చేరిన పిమ్మట బాణములను ఖడ్గములను అడ్డకత్తులను గండ్రగొడ్డళ్లను ఆ కపివీరుని శిరస్సుపై పరంపరగా ప్రయోగించెను. అంతట హనుమంతుడు ఘోరములైన ఆ శస్త్రములను ఏమాత్రము సరకుగొనక మిగుల క్రుద్ధుడై ఆ నిశాచరునితో ఇట్లు నుడివెను. రావణకుమారా దుర్మతి, నీవు నిజముగా శూరుడవే అయినచో నాతో యుద్ధమనర్పము. ఈ వాయుసుతునితో తలపడిన పిమ్మట నీవు ప్రాణములతో తిరిగి వెళ్ళజాలవు. దుర్బుద్ధి, నీవు నాతో ద్వంద్వ యుద్ధమునకు సిద్ధమగుము. నా బాహుయుద్ధ వేగమునకు తట్టుకొనినచో అప్పుడు నీవు రాక్షసులలో శ్రేష్ఠుడవుగా పరిగణింపబడుదువు. వెంటనే రావణసుతుడును ధనస్సును ఎక్కుపెట్టి హనుమంతుని చంపుటకు ఉద్యుక్తుడాయెను. అప్పుడు విభీషణుడు లక్ష్మణునితో ఇట్లు పలికెను. లక్ష్మణ, రావణుని కుమారుడైన ఈ ఇంద్రజిత్తు దేవేంద్రుని ఎంతటి వానిని జయించినవాడు. రథమును అధిరోహించియున్న అతడు ఇప్పుడు మారుతిని చంపగోరుచున్నాడు. సౌమిత్రి, గన్నేరు ఆకుల వంటి ఆకారములు గలవి, శత్రువులను చీల్చి చెండాడుచు వారి ప్రాణములను తీయునవి అయిన నీ శరములతో ఈ రావణసుతుని జయింపుము. అరివీర భయంకరుడైన విభీషణుడు ఇట్లు పలుకగా మహాత్ముడైన లక్ష్మణుడు రణరంగమున నిలిచియున్న ఇంద్రజిత్తును గాంచెను. పర్వతాకారుడు, తీవ్రమైన భయంకరమగు బల పరాక్రమములు గలవాడు అయిన ఆ నిశాచరుడు రణగర్జనలను గావించుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది ఎనభది ఆరవ సర్గము.